హాయ్ వ్యూవర్స్, టైం అయితే 12:30 అయిపోయింది అనమాట. ఇక్కడైతే అన్నం ఉడుకుతుంది, సాంబార్కి అయితే పప్పు పెట్టాను. ధృవికమ్మ అయితే వస్తుంది. దా బయటికి రా, బయటికి రా, బయట కూరగాయలు కట్ చేద్దాం దా. కర్రీ అయితే సాంబార్ అలాగే దొండకాయ ఫ్రై చేద్దామని చెప్పి కూరగాయలు అయితే తెచ్చిపెట్టాను. మన వియాన్ కూడా ఈరోజు స్కూల్ లేదనమాట. వియాన్ హాయ్ చెప్తావా?
Hi friends.
ఏం చేస్తున్నావు మరి ఇప్పుడు?
నేను కట్ చేస్తున్నా.
ఏం కట్ చేస్తున్నావు నాన్న?
ఇవి అన్ని.
ఏంటవి? ఏం కూరగాయ చెప్పు, అది ఒక్కోటి చెప్పు. అదేంటి రెడ్ కలర్ది?
Red colour the tomato.
Tomato. Next
Green colour the carrot.
Carrot అది? మరేంటది?
దొండకాయ. బెండకాయ.
బెండకాయ. నెక్స్ట్ ఆ గ్రీన్ చిన్న చిన్నవి
బెండకాయ.
ఏంటది?
దొండకాయ.
దొండకాయ. ఆ వైట్ పచ్చిమిరపకాయ.
పచ్చిమిరపకాయ.
ఆ వైట్ది ఏంటి పెద్దవి?
క్యాబేజ్.
క్యాబేజా?
కాదు.
రాడిష్.
రాడిష్.
ముల్లంగి. ఓకేనా? సో ఇవన్నీ అయితే కట్ చేయాలి. కూరగాయలన్నీ అయితే పాప ఇసిరి ఇసిరి కింద వేస్తుంది అనమాట. ఆల్రెడీ లోపలే ఒకసారి అన్ని రుద్దేసి కడిగి తెచ్చాను. ఇంకైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కట్ చేసేయాలి. ఏం తింటున్నావు పాప? ఫోన్ చూసేసింది, ఫోన్ చూసేసింది. చూడకూడదు, ఇలా రా, ఇటు సైడ్కి రా. హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు. ఏం తింటున్నావు పాప? ఏం తింటుందో చెప్పు. పెద్దగా ఎక్కువ కూరగాయలు ఏం లేవు, ఓన్లీ బెండకాయలు, టమాటాలు, ముల్లంగి ఉందన్నమాట. ముల్లంగి వేసేసి పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డ వేసేసి సాంబార్ పెట్టేస్తున్నా. సాటర్డే కదా ఈరోజు, అంటే మేము సాటర్డే తింటాము, ఎగ్ తింటాము, కానీ సాంబార్ చేసేస్తున్నాను. అన్నం అయితే పొంగొచ్చేసింది, ఉడుకుతుందన్నమాట. వెళ్ళి దాన్ని కూడా వంచేయాలి. ఇంత ముందుగా చేద్దామన్నా అస్సలు అవ్వదన్నమాట. ఆ 12 అయిపోతుంది. ముందుగా చేసేస్తే ఒక పని అయిపోతుంది కదా, ప్రశాంతంగా ఉండవచ్చు, హడావిడి లేకుండా. కానీ అట్టయితే అసలు కుదరడం లేదనమాట. రేపటి నుంచి ఖచ్చితంగా 12 లోపల లంచ్ అయిపోయేటట్టు చూసుకుంటే ప్రశాంతంగా కూర్చోవచ్చు. చూద్దాం అవుతుందో లేదో. ఇందాక సాంబార్కి అయితే కట్ చేసేసాను. ఇక్కడ ఒక క్యారెట్ అయితే కింద వేసింది పాప.
ఇక్కడ నుంచి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. నేనైతే కూరగాయలన్నీ కట్ చేసుకొని లోపలికైతే వస్తున్నాను. వియాన్ అయితే టీవీ చూస్తున్నాడు అనమాట. ఇక్కడ తాలింపుకి అయితే పెట్టేశాను. పప్పు కూడా ఉడికిపోయేసరికి తీసేసి మళ్ళీ కూరగాయలన్నీ ఎత్తి కుక్కర్లోనే వేసేసాను అనమాట. సో that త్వరగా అయిపోతుంది, విజిల్ కూడా వచ్చేస్తుంది.
తాలింపు అయితే సిమ్లో పెట్టాను, వేగుతుందన్నమాట.
ఇక ఈ తాలింపు వేసుకుంటూ పక్కన చాలా అంట్లు ఉన్నాయన్నమాట.
ఇక్కడ సాంబార్కి అయితే కూరగాయలు అయితే ఉడికిపోయాయి. ఇదైతే ఆఫ్ చేసేస్తాను.
సో ఎలాగో కుక్కర్ ఆఫ్ చేసేసాను.
ప్రెషర్ పోయే లోపల ఇక్కడ చూడండి ఎన్ని గిన్నెలు ఉన్నాయో.
ఆ తాలింపు వేయించుకుంటూ ఈ గిన్నెలన్నీ కడిగేస్తాను కదా, అందుకని ఈ గిన్నెలు కడిగేద్దామని చెప్పేసి అయితే వచ్చేసాను అనమాట.
పొద్దున ఇడ్లీ పెట్టాను అనమాట. ఇదైతే గెంజి వంచాను కదా అన్నము అవి. సో ఇప్పుడు ఇవన్నీ అయితే కడిగేస్తాను, అవి వేయించుకుంటూ తర్వాత సాంబార్కి తిరుగుమాత పెట్టేస్తే అయిపోతుంది.
అవన్నీ కడగగలను అన్నీ కడుగుతాను. సో ఆల్రెడీ టైం అయితే 1:10 అయిపోయింది.
ఆల్రెడీ టైం అయితే 1 o'clock అయిపోయిందనమాట. ఒక 10 to 15 minutes.
ఒక 10 to 15 minutes అనమాట. అన్నీ అయితే అయిపోతాయి. ఈ లోపల అయితే ఈ గిన్నెలు అయితే కడిగేస్తాను.
అస్సలు గిన్నెలు కడగడానికి అస్సలు అవ్వదన్నమాట. నేను గిన్నెలు కడగదామనేసరికి మళ్ళీ పాప అయితే వచ్చేస్తుంది. అందుకే ఎప్పుడు వీలైతే అప్పుడే కడుగుతాను, ఏం చేయలేము కదా. ఇంకా కుక్కర్ కూడా ఓపెన్ చేసేసి చింతపండు పులుసు అన్నీ పెట్టేసి అయితే మళ్ళీ ఆన్ చేసేసాను. ఇక్కడ తాలింపు అయితే ఫ్రై చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇక ఉప్పు, కారం, పులుపు అన్నీ సరిపోయిందా లేదా చూసేసుకున్నాను. కాసేపు ఉడకనిచ్చేసి తర్వాత తిరగమాత అయితే పెట్టేస్తాను. సో తిరగమాతకి ఎర్రగడ్డ అవైతే కట్ చేసుకున్నాను అనమాట. తాలింపు కూడా అయిపోవచ్చింది. కారం వేయకముందే కొన్ని తాలింపు దెబ్బలు తీసేసి ప్లేట్లో వేసి ధృవికాకి ఇచ్చేస్తే తింటదనమాట. అందుకని అయితే ప్లేట్లో అయితే వేసేసాను. ఇక కారం వేసేసి ఒక 2 నిమిషాలు వేయించేసి తాలింపు అయితే ఆపేస్తాను అనమాట. ఇక కూరకైతే తిరగమాత అయితే పెట్టేయాలి. సో అదే చేస్తున్నాను. తిరగమాత పోపు సామాన్ అవన్నీ అయితే వేస్తున్నాను అనమాట. తిరగమాత పెట్టేసి వేస్తే అయిపోతుంది. ఇక తినడమే అనమాట. పిల్లలకు కూడా పెట్టేసి మేము కూడా తినడమే. చూసారా, తాలింపు కూడా అయిపోయింది. సాంబార్ కూడా ఆపేస్తున్నాను. పెద్ద పలచగా చేయలేదు, చిక్కగానే చేశాను. మళ్ళీ మిగిలిపోతుంది మేమే కదా అని. ఇక వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయిపోయాయి. అవి కూడా తీసుకెళ్ళి ఆరపెట్టేస్తే ఒక పని అయిపోతుంది. ఇక ఆఫ్టర్నూన్ నుంచి పెద్ద పని ఏమి ఉండదన్నమాట, ప్రశాంతంగా ఉండొచ్చు. కానీ పాప అయితే అసలు దిగట్లేదన్నమాట. ఇంకేం చేద్దాం, సర్లే మళ్ళీ ఆరేసుకుందామని చెప్పేసి.